అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా తిరుపతి Vasan I care hospital ఆధ్వర్యంలో వేడుకలను ఘనంగా నిర్వహించారు. సమాజంలో మహిళలు పాత్ర కీలకమైందని, ఆర్థిక స్వావలంబన, మహిళా సాధికారత దిశగా ప్రతి ఒక్కరూ అడుగులు వేయాలని పలువురు ఆకాంక్షించారు. అనంతరం నగరంలో ర్యాలీ నిర్వహించారు.
ఇక్కడ ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు ముందుగా Vasan Eye Care వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం అనేది ఎందుకు జరుపుకుంటున్నాము అని అంటే, ఆకాశంలో సగము అవకాశాల్లో సగము అనే ఉద్దేశంతో ఉండే మహిళల్ని మనం అన్ని రకాల సమాన అవకాశాలు కల్పిస్తూ వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ హక్కులకు కాపాడుతూ మన మనం మన వంతు బాధ్యతగా, మన వంతు గురుతర బాధ్యతగా మనం అందరము వాళ్ళని గౌరవించాల్సిన పరిస్థితి ఉంది. వాళ్ళు బాగు మహిళలు బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, కుటుంబం బాగుంటే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. అందుకు ప్రతి ఒక్కరూ ఒక వ్యక్తిగా మహిళలు మనం మన మహిళలు మనం గౌరవించుకోవాలి. దీనికోసం ప్రభుత్వాలు ఎన్నో సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు స్టార్ట్ మొదలెట్టడం జరిగింది. ఇప్పుడే మహిళలకు విద్యా విద్యా ఉద్యోగాల్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తుంది. అందువలన ఎంతోమంది పిల్లలు ఈరోజు అన్ని అవకాశాలు, అన్ని రంగాల్లో అవకాశాలని వాళ్ళు సాధించుకోగలుగుతున్నారు. ఇప్పుడు విద్యలో అయితే అన్ని చోట్ల పిల్లలకు థర్టీ త్రీ పర్సెంట్తో అన్ని కోర్సుల్లో మహిళల శాతమే ఎక్కువ ఉంది. ఈరోజే పేపర్లో కూడా చదివాను, వైద్య వృత్తిలో మగవాళ్ళకంటే ఆడవాళ్ళ యొక్క శాతమే ఎక్కువ ఉందంట. అది చాలా శుభపరిణామం. ఇలాంటి శుభపరిణామం మహిళలందరూ అన్ని రంగాల్లోనూ ఆ విధంగా అభివృద్ధి చెందాలి. అభివృద్ధి చెందడానికి ప్రభుత్వం ఎన్నో సంక్షేమ అభివృద్ధి పథకాలు పెడుతూ ఉంది. ఉపాధి హామీ ఇప్పుడైతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ అన్ని పెట్టారు. సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ఎందుకు పెట్టారు? మహిళలు ఆర్థికంగా అభివృద్ధి చెందాలి అని. ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారు కాబట్టి ఈ ఈ రోజుల్లో వాళ్ళందరూ కుటీర పరిశ్రమలు స్థాపించగలుగుతున్నారు, పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలుగా అవుతున్నారు. అండ్ రాజకీయాల్లో అవకాశాల కోసం కూడా ఇప్పుడు రాజకీయాల్లో చూస్తే వార్డు మెంబర్ నుంచి రాష్ట్రపతి స్థాయి వరకు కూడా మహిళలు రావడం అనేది ఎంతో శుభపరిణామం. ఇలాంటి శుభపరిణామము ఎప్పుడూ ఉండాలి. ఆ మహిళలు గౌరవించబడాలి, మహిళలు ఇంకా ఎదగాలి. వాళ్ళు బాగుంటే అందరూ బాగుంటారు, సొసైటీ బాగుంటుంది, సమాజం బాగుంటారు, అందరూ బాగుంటారు. కాబట్టి అది అందరూ గుర్తెరగా గుర్తు బాధ్యతగా ఉన్న పాటించాలనే ఉద్దేశంతోనే ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ ఇంకా సొసైటీలో ఉండే అక్కడక్కడ ఉండే వివక్ష అనేది ఏదన్నా ఉంటే మహిళల్లో, మహిళల పట్ల వివక్ష అనేది ఉంటే అదంతా పారద్రోలిపోవాలి, పూర్తిగా నశించాలి అనే ఉద్దేశంతో ఈ మహిళా దినోత్సవం రోజు అందరినీ కోరుకుంటున్నాము. అందరూ బాగా ఉండాలి, ఆ సమాజం బాగుండాలి, మహిళలు బాగుండాలి. ఈ విధంగా ఈ అవకాశం ఇచ్చినందుకు Vasan Eye Care ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Care Tirupati తరపున మా అందరికీ అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మనము మన వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ మును- ముందుకు కొనసాగితేనే మనకి అన్నట్టు ఒక గుర్తింపు ఉంటుంది. వర్క్ అనేది వెరీ ఇంపార్టెంట్ ఫర్ విమెన్. అందుకే అది మనకి ఫినాన్షియల్ స్టెబిలిటీని ఇస్తుంది. ఫినాన్షియల్ స్టెబిలిటీ ఉంటేనే మనం ముందుకు సాగగలుగుతాం. ఏదైనా కూడా it depends upon our financial stability. So మనం మన ఎడ్యుకేషన్లో రాణించాలి. ఎడ్యుకేషన్లో రాణించాలి అని అంటే చిన్నప్పుడు మా అమ్మా నాన్న తరపు నుంచి మనకి ప్రోత్సాహం ఉండాలి. సో అందరి మహిళలకి ఏం కోరుకుంటున్నాను అని అంటే, మన కాన్ఫిడెన్స్ లెవెల్స్ మన మీదనే డిపెండ్ అవుతాయి. ఒకరు మనల్ని కించపరిచేలాగా మనము వాళ్ళకి ఛాన్స్ ఇవ్వకూడదు. సో అందరికీ అంతర్జాతీయ ఉమెన్స్ డే శుభాకాంక్షలు.